జై శ్రీమన్నారాయణ. చూడండి, పోలెమ్మని ఎలా పంపించాలి, ఎప్పుడు ఏ రోజు అవుతుంది, నియమాలు ఏమిటి, నిష్ఠ ఏమిటి, మనకు అరటి డొప్పలు దొరకకపోతే ఏం చేయాలి, అవన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. అరటి డొప్పలు సామాన్యంగా అందరికీ దొరకవు, అందుబాటులో ఉండవు. కొంతమందికి నది కూడా దగ్గరగా ఉండదు. కాలువలు కానీ నదులు కానీ ఉన్నవాళ్ళు కాలువ కట్టుకు వెళ్ళి ముగ్గు వేసుకొని ఆమెను తయ మన పోలెమ్మని మట్టితోటి, ఒండ్రు మట్టి ఉంటుంది కదా, అది తీసుకొని పోలెమ్మను రెడీ చేసుకొని అక్కడ దీపారాధన చేసుకొని తాంబూలాలు ఇచ్చుకుంటారు. ముత్తైదువులకి నలుగురు ఐదుగురికి కానీ ముగ్గురికి కానీ అలాగా ఇచ్చుకుంటారు. కానీ మనం ఇంట్లో చేయాలి, మనకు టౌన్లలో అందరికీ నదులు దొరకవు, బయటికి వెళ్ళే టైం కూడా ఉండదు. కాబట్టి చీకటితో నాలుగు గంటలకి లెగిసి మనం పోలెమ్మను పంపించాలి. కాబట్టి మనం ఇలా చేస్తే చాలా మంచిదనమాట. ముందుగా పసుపుతోటి అలంకరణ ఇలా చేసుకొని మనము ముగ్గు వేసుకొని అక్కడ ఒక బేషన్లో పసుపు రాసి చేసుకోవాలి. అయితే పోలెమ్మ కథను కూడా వినాలి మీరు. ఆ రోజున పోలెమ్మ ఏం చేసింది అనేది కథ కూడా మనకు వినాలి. అయితే ఒక అత్తగారికి నలుగురు కోడళ్ళు, నలుగురు కోడల్లో ముగ్గురు కోడళ్ళు బాగా ఇష్టం. నాలుగో కోడలు ఒక పేదింటి అమ్మాయి అనమాట. ఉదయం ఐదు గంటలకే లేచి శుభ్రంగా వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టేసి స్నానం చేసి దీపం వెలిగిస్తూ ఉండేది తులసి కోటలో ఆమె రోజు నిత్యం కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి. అయితే ఈ కోడళ్ళు ఉన్నది ఉండకుండా ఇక ఆ అత్తగారికి అన్నీ ఆమె మీద ఎప్పుడు చాడీలు చెప్పి ఏదో ఒకటి చెప్పి ఆమెని ద్వేషం పెంచేలాగా చేస్తుంటారు ఈ ముగ్గురు. అయితే ఆ అత్తగారు ఈ కోడళ్ళు ముగ్గురు కలిసి నలుగురు కలిసి ఆ చిన్న కోడలికి దీపారాధన చేయటానికి కావలసిన వస్తువులన్నీ కూడా దాచిపెట్టేస్తారు, వేసి గుడికి వెళ్ళిపోతారు ఆ నలుగురు కూడా. ఇక పోలెమ్మను పంపించే రోజు ఆఖరి రోజు చేయకపోతే పుణ్య ఫలితం రాదు అని చెప్పేసి వాళ్ళు ఊహాగానాల్లో ఉండి అలా చేస్తారు. దీపారాధనకు కావలసిన నూనె, ఒత్తులు ఇక అన్నీ కూడా దాచిపెట్టేస్తారనమాట. అయితే ఆ రోజు ఈ గుడికి వెళ్ళిపోతారు. ఇక దాచిపెట్టేసి గుడికి వెళ్ళిపోతారు. ఈమె చేస్తుంది, ఇల్లంతా శుచి శుచిగా చేసి దీపారాధన ముగ్గు అయ్యి వేసుకొని స్నానం చేసి ఇక దీపారాధనకు కావలసిన వస్తువుల్ని అక్కడ వెతుక్కుంటూ ఉంటుంది. వెతుక్కుంటే ఏది ఉండదనమాట. సరే, ఇక ఏం చేస్తుంది, మజ్జిగ చేసిన కుండలో ఉంటుంది కదా, కొంచెం కవ్వానికి అతుక్కొని ఉంటుంది నెయ్యి, అది వెన్నపూస అనమాట. ఆ వెన్నపూసని తీసుకొని ఇక ఆ ఒత్తిని, అంటే చీర కొంగుకి ఒక దారాల్లాగా వస్తాయి కదా, కొంచెం ఆ దారాలు పోగుల్ని తీసి ఒక ఐదు పోగులు నూట ఎనిమిది పోగులు అలాగా తీసుకొని ఆ మీగడకి, ఆ ఎన్న పూసకి ముంచి దీపారాధన చేస్తుంది. చూశారు కదా ఆ ఐడియా, ఆ తెలివి తేటలు. ఈమె ఈ శివయ్య తండ్రి, ఆ అమ్మవారు పార్వతీదేవి ఇద్దరు కూడా గమనిస్తారు. ఈమె చేసిన పూజల్ని ఫస్ట్ నుంచి కూడా గమనిస్తూ ఉంటారు. అలా ఆమె దీపారాధనకు చేయాల్సిన వస్తువులు ఏమీ అందుబాటులో లేవు కదా, ఎలా చేస్తుంది అనే ఊహ వాళ్ళకు కూడా ఉంది. కాబట్టి ఇక ఆమె ఇలా దీపారాధన చేయగానే ఇలా చేసి ప్రదక్షిణాలు చేసి అక్కడున్న అమ్మవారిని చిన్నగా పసుపు ముద్దని, మట్టిని పసుపు ముద్దలాగా తయారు చేస్తుందన్నమాట. మట్టిని ఇప్పుడు పసుపు కూడా లేదు కదా ఇంట్లో, అక్కడున్న తులసి కోటకు అక్కడ పెట్టిన గుమ్మానికి పెట్టిన బొట్లే ఆమెకి ఆ మట్టి గౌరీదేవికి పెడుతుంది పోలెమ్మ అనేది. అందుకే మనం ఒండ్రు మట్టిని తీసి పెట్టాలి అనేది అందుకే అనమాట గౌరీదేవిని. అయితే ఆ మట్టికి బొట్టు పెట్టి దీపారాధన చేసి దీప ఇక ఆ తులసి కోట చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తూ అక్కడ ఏదో దొరికింది ఆమెకి నైవేద్యంగా పెడుతుంది ఆ అమ్మవారికి, ఆ పోలెమ్మ తల్లికి, ఆ పార్వతీదేవికి, శివయ్య తండ్రికి అలా చేస్తూ ఉంది. అయితే ఆ చూడండి, ఆమె ఇక వాళ్ళు తిరిగి వచ్చే లోపల వీళ్ళు చూసి ఆమె భక్తిని మెచ్చి ఈమెని పులి స్వర్గానికి తీసుకువెళ్ళిపోతారు. ఆ దారిలో వీళ్ళు కనిపిస్తారు. అయ్యో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక ఆమె కాళ్ళు పట్టుకుంటారట ఈ నలుగురు, మేము వెళ్ళాలి అని చెప్పేసి. ఆమెతో పాటు ఈ నలుగురు కూడా ద్వేషించినా కూడా ఆ నలుగురు కూడా ఆమెతో పాటు పులి స్వర్గానికి వెళ్ళిపోతారని ఒక నానుడి, ఒక కథ అండి ఇది. మీరు నచ్చితే కామెంట్స్ పెట్టండి. అయితే మనం దీపారాధన ఇలా బేషన్లో నీళ్లు పోసుకొని, చాలామందికి అన్నీ వండి పైన దీపారాధన చెయ్యాలి అన్నా కూడా అన్నీ కుదరవు కాబట్టి మనకు ఉదయాన్నే ఐదు గంటలకే ఇలాగా సిద్ధం చేసుకొని బేషన్లో నీళ్లు పోసుకొని పసుపు కుంకుమలతోటి అలంకరణ చేసుకొని, మీరు అరటి డొప్పలు దొరికినా పర్వాలేదు, లేదు అంటే మీరు ఇలాగా అనుకొని మీ గోత్రనామాలు చెప్పుకోండి, ఇక్కడ మీ పిల్లల పేర్లు చెప్పుకోండి, మీ పేర్లు చెప్పుకొని ఇక దీపారాధన చేసి అందరినీ చల్లగా చూడు సంవత్సరం పాటు అని చెప్పేసి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా చూడమని ఆ పోలెమ్మకి దీపారాధన చేసి ఆమె భక్తి ఇప్పుడు చూడండి, ఆమె అంత చేసింది కాబట్టే ఉపాయం ఉండాలండి. ఏదైనా మనసు ఉంటే మార్గం ఉంటుందని మీకు తెలుసు కదా. అదేవిధంగా మరి శుక్రవారం రోజున వచ్చిందండి పోలెమ్మను పంపించేది ఇరవై ఒకటవ తారీఖున. కానీ ఆ రోజున శుక్రవారం ఆమెని పంపించకూడదు కాబట్టి, మన ఇంటి దేవత కాబట్టి, ఆమెని మన ఇంటి ఆడపడుచు కాబట్టి పోలెమ్మ అనేది ఆ రోజున పంపించకూడదు. పంపించాలి అనుకుంటే, పోలెమ్మను పంపించాలి అనుకుంటే ఇక శనివారం ఉదయం పూట పోలి పాడ్యమి లేకపోయినా కూడా ఆ రోజున మీరు పోలెమ్మను అనేది పంపించవచ్చు. శుక్రవారం పూట ఎవ్వరు కూడా అలా చేయకండి. ఉదయం పూట స్నానం చేసి ఇలాగా పోలి పాడ్యమిని మీరు చేసుకోండి, చాలా మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండి ఆ రోజు అన్నీ మనం చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఉపవాసం ఖచ్చితంగా అవసరమండి. పోలి పాడ్యమి రోజున పోలెమ్మను పంపించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఆరు గంటలు దాటిన తర్వాత మీరు మహానైవేద్యం పెట్టి అమ్మవారికి మీరు ఆ ఉపవాస దీక్షను వదిలేసినట్టయితే చాలా మంచిది. పులి స్వర్గం ఖచ్చితంగా మీరు వెళతారనే ఉద్దేశంతో చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉండాలి కాబట్టి మనము శుక్రవారం పంపించకుండా శనివారం రోజున పోలెమ్మను పంపిస్తే చాలా మంచిదనమాట. చూడండి, మనం పూలతోటే ఈ పోలెమ్మలాగా మనం మట్టితోటి తయారు చేసుకుని ఒక అమ్మవారి విగ్రహంలాగా ఇలాగా పెట్టుకోండి. మీరు ఒండ్రు మట్టి దొరికితే కాలువలో కానీ ఎక్కడైనా తెచ్చుకొని ముందు రోజే ఆ ఒండ్రు మట్టిని మట్టికి అమ్మవారికి పసుపు కుంకుమలు పెట్టేసి అక్కడ దీపారాధన చేసేసి ఇలాగ నీళ్లు పోసి దీపాన్ని వదలాలండి తులసి కోట దగ్గర. లేదు మాకు తులసి కోట ఆనవాయితీ లేదనుకున్న వాళ్ళు ఇలాగే ఎక్కడైనా మీరు సూర్యుని మామూలుగా సాయంత్రం పూట ఉదయం పూట చుక్కలు అవి ఉంటాయి కూడా, మీరు ఉదయం పూట ఐదు గంటలకి చీకటి చీకటిలో ఇలాగ వదిలారంటే దీపాలు చేసి చాలా మంచిది. మీరు అక్షింతలతోటి ఇక మీకు అష్టోత్తరం అవి చదువుకోండి. మీరు సంకల్పం చెప్పుకొని మీరు అష్టోత్తరం అయ్యి చదువుకొని ఆ రోజున ఉపవాసం చేసి ఆ రోజు సాయంత్రం అలా తినేసి ఇక చేస్తే మీకు కార్తీక మాసం మధ్యలో ఎన్ని రోజులు పోయినా ఉదయం ఫస్ట్ చేసేది పులి పాడ్యమి రోజు. అంటే మనకు కార్తీక మాసం మొదలైన పాడ్యమి దగ్గర నుంచి చేసి ఆ రోజు మొదటి రోజు చేసి ఇక మధ్యలో ఆటంకాలు చిన్న చిన్నవి కుదరకపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ రోజు చేయకపోయినా పోలి పాడ్యమి రోజు ఖచ్చితంగా దీపారాధన పూజ చేస్తే మీకు మూడు వందల అరవై ఐదు రోజులు చేసిన ఫలితం అయితే వస్తుంది. మీకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి ఆ రోజున, మీ ఇష్టము. ఇట్లాగా హారతిచ్చి అమ్మవారికి జాగ్రత్తగా ఇక వెళ్ళి రమ్మని పెట్టండి.